ఈ ట్రాక్టర్ వచ్చేసి సోలిస్ యాన్మార్ అండి. Solis Yanmar four two one five model. ఇది వచ్చేసరికల్లా forty five H P category tractor. ఈ ట్రాక్టర్ వచ్చేసేసి ఇంటర్నేషనల్ ట్రాక్టర్ లిమిటెడ్ మరియు యాన్మార్ వారి జాయింట్ వెంచర్లో ఇండియాలో లాంచ్ చేయడం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా దగ్గర లక్షన్నర ట్రాక్టర్లు అమ్మారు మన ఇండియాలో. ఇది వచ్చేసరికల్లా ఎంఎన్సీ కంపెనీ. మనకి వన్ ఫిఫ్టీ డేస్లో దీని ప్రెజెన్స్ ఉంది మనకి. ఈ ట్రాక్టర్ వచ్చేసరికల్లా మనకి ఫార్టీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్. దీంట్లో మెయిన్ స్పెషల్ ఫీచర్స్ ఏంటంటే మనకి ప్రొజెక్టర్ లైట్స్ ఉంటాయి, నాలుగు ప్రొజెక్టర్ లైట్స్ ఉంటాయి. అలాగే కారు సేమ్ మీ కారు కొన్నట్లు ఎల్ఈడి డిఆర్ఎల్స్ ఉంటాయి. ప్లస్ ఇండికేటర్స్ లో కూడా కామ్ ఫుల్లీ రౌండ్ లైటింగ్ వస్తుంది మీకు. నైట్ పూట కూడా విజిబిలిటీ బాగుంటుంది. ప్లస్ ఇది per hour forty kilometers travel చేస్తుంది. ఇది ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్. ఇండియాలో first tractor five speed gear box and forward five reverse gears ఉంటాయి. మీరు పడ్లింగ్ లో కూడా ఐదు గేర్లు వాడు ఫార్వర్డ్ వాడుకోవచ్చు, మూడు గేర్లు రివర్స్ లో వాడుకోవచ్చు దమ్ముల్లో కూడా. ఇంకోటి వచ్చేసరికి దీంట్లో ఇంకో రెండు అడ్వాంటేజ్ వరకు సెవెంటీ ఎయిర్ కూలింగ్. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక వెంట్, ఇక్కడ ఒక vent, one two three four five six seven, seventy air cooling ఉంటుంది. సో సెవెన్ డైరెక్షన్ నుంచి మీకు రేడియేటర్ కి అలాగే ఇంజన్ కి ఎయిర్ పాస్ అవుతుంది. ఈ కింద నుంచి వెళ్ళిపోతుంది అవుట్లెట్. హీట్ ఎయిర్ అనే హీట్ తగలదు బండి నుంచి మీకు డ్రైవర్ ప్లాట్ఫామ్ కానీ డ్రైవర్ కానీ, అదే విధంగా ఇంజన్ కూడా తొందరగా కూల్ అవుతుంది. సో ఇంకో అడ్వాంటేజ్ వరకు దీన్ని ఏరోడైనమిక్ డిజైన్ అంటారు. కంప్లీట్ గా మీరు చూసుకున్నట్టయితే ఎయిర్ ఫ్లో అనేది ఇలా వెళ్ళిపోతుంది ఆటోమేటిక్ గా. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే బండి వెళ్తున్నప్పుడు ఎయిర్ ఎయిర్ ప్రెషర్ తక్కువ ఉంటుంది కాబట్టి బండి చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతుంది, మైలేజ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది మీకు. అలాగే మీరు చూసుకున్నట్టయితే ఈ ఫ్రంట్ బ్రాకెట్ వచ్చేసి కాస్టింగ్ బ్రాకెట్ ఉంటుంది. మీరు ఏదంటే హైయర్ హెచ్పీలో చూసుకోవచ్చు. ఇది దగ్గర దగ్గర ఫిఫ్టీ కేజీ వెయిట్ ఉంటుంది. ఈ కాస్టింగ్ బ్రాకెట్ మీకు హెవీగా ఉండటం వల్ల బండి ఫ్రంట్ లిఫ్టింగ్ అనేది ఉండదు. కామన్ ఇతర బ్రాండ్ చూసుకున్నట్టయితే మీకు లోడ్ పడగానే బండి ముందు నుంచి లేవడం కానీ డ్రైవర్ ఇబ్బంది, యాక్సిడెంట్స్ అవ్వడం, బోల్తా పడడం జరుగుతాయి. అలాంటి ఇష్యూస్ దీంట్లో ఉండవు. ఫ్రంట్ కాస్టింగ్ బ్రాకెట్ ఇస్తున్నారు కాబట్టి. మనకు వచ్చేసి ఓన్లీ పవర్ స్టీరింగ్ ఉంటుందండి. మాన్యువల్ స్టీరింగ్ మన దాంట్లో ప్రొడక్షన్ ఉండదు. Completely power steering with independent circuit. బండి వచ్చేసరికి ఇండిపెండెంట్ సర్క్యూట్ ఉంటుంది.
మీరు ఇక్కడ చూసుకోవచ్చు, డ్రై టైప్ ఎయిర్ క్లీనర్ ఉంటుంది. అదేవిధంగా రేడియేటర్కి వచ్చేసరికల్లా క్రాష్ గార్డ్ ఉంటుంది. మీరు ఏదైనా చెత్త కానీ ఏదైనా పట్టినా కూడా తీసేసుకుని క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో రేడియేటర్ చోక్ అవడానికి ఛాన్స్ ఉండదు. బ్యాటరీ కూడా రేడియేటర్ కన్నా కిందిగా ఉంటుంది. సో ఎటువంటి అడ్డు ఉండదు కూలింగ్ కానీ మీకు బండికి కానీ. అదేవిధంగా ఇంజన్ వచ్చేసరికల్లా ఈ త్రీ ఇంజన్ అంటారు మనం, జపనీస్ ఈ త్రీ ఇంజన్ అంటాం. ఇంజన్ అడ్వాంటేజ్ ఏంటి? Extra mileage, extra power, extra torque, ఈ మూడు కలిపితే ఈ త్రీ ఇంజన్. ఇంకో విషయం ఏంటంటే ఈ ఇంజన్ ఆయిల్ వచ్చేసరికల్లా ఫస్ట్ ఫిఫ్టీ అవర్స్ చేస్తాం, తర్వాత ప్రతి ఐదు వందల గంటలకు ఒకసారి. ఇండస్ట్రీలో ఫస్ట్ టైం ప్రతి ఫైవ్ హండ్రెడ్ అవర్స్ సర్వీస్ ఉంటుంది. ఇండస్ట్రీ ఫస్ట్ టైం ఇండియాలో ఫైవ్ హండ్రెడ్ అవర్స్ సర్వీస్ ఉంటుంది. అలాగే మీ ఇందాక చెప్పినట్టు ఈ పవర్ స్టీరింగ్ వచ్చేసరికి సపరేట్ ట్యాంక్ ఉంటుంది, టూ లీటర్స్. ఈ ట్యాంకు పంపు తీసుకుంటుంది, రిటర్న్ వస్తుంది. మన ట్రాన్స్మిషన్ ఆయిల్ యూజ్ చేయం. దీనివల్ల ఏంటంటే అది పవర్ స్టీరింగ్ యొక్క పార్ట్స్ లైఫ్ ఎక్కువగా వస్తుంది. ఎప్పటికప్పుడు ఆయిల్ మారుస్తాం, ట్రాన్స్మిషన్ ఆయిల్ వెయ్యి గంటలు మారుస్తాం. కానీ మనం ఫైవ్ హండ్రెడ్ అవర్స్ చేసుకోవచ్చు, పూర్తి గేర్ ఆయిల్ మార్చలేం ట్రాన్స్మిషన్ ఆయిల్ వాడితే. ఇది ఒక అడ్వాంటేజ్. అదే విధంగా ఈ ఫోర్ టూ వన్ ఫైవ్ మోడల్ని ఈ సిరీస్ అంటాం మనం. ఈ సిరీస్ అంటే టెన్ ప్లస్ ఫైవ్ ట్రాన్స్మిషన్ వస్తుంది. ఇండియాలో first time ten forward five reverse gears తో ఇచ్చాము. Fully side shift constant mesh gear box ఉంటుంది. అలాగే ఎక్స్ట్రా వైడ్ ప్లాట్ఫామ్, మీకు ప్లాట్ఫామ్ కూడా చూసుకోవచ్చు. గేర్ బాక్స్ పైన ఎటువంటి హీట్ తగులుతాం కానీ లాంగ్ ఆపరేషన్స్ లో కూడా ఎటువంటి జంజాటం అనేది ఉండదు, ఆరాంగా పనిచేసుకోవచ్చు. అదే ఫుట్ రెస్ట్ కూడా మీకు చూసారు కదా, ఎక్స్ట్రా సపోర్ట్ ఇచ్చారు. ఫుట్ రెస్ట్ కూడా ఎక్కేటప్పుడు కానీ మనం దమ్ములు చేస్తాం ముద్దులు వేస్తుంటారు, అది తగిలినప్పుడు కూడా బెండ్ కాకుండా ఉండటానికి ప్రత్యేకంగా స్టిఫ్ గా ఇచ్చారు. ఇది టూల్ బాక్స్ వస్తుందండి. అదే విధంగా ఈ మోడల్ స్పెషాలిటీ ఏంటంటే దీంట్లో టూ వేరియంట్స్ ఉన్నాయి, డ్యూయల్ క్లచ్ ఉంది, ఇండిపెండెంట్ క్లచ్ ఉంది. ఇది వచ్చేసరికి independent clutch variant. Independent clutch ఏంటంటే పీటీఓ లివర్ అనేది మనం హాఫ్ ఆఫ్ డ్యూయల్ లో హాఫ్ ఆఫ్ క్లచ్ తొక్కుతాం, ఒకటే పెడల్లో రెండు హాఫ్ హాఫ్ తొక్కుతాం. కానీ ఇక్కడ వచ్చేసరికల్లా సపరేట్ లివర్ ఉంటుంది. ఇది ట్రాన్స్మిషన్ కి వాడతాము, ఇది క్లచ్ కి వాడతాము. ఇది ఆన్ చేసుకుని డైరెక్ట్ పీటీఓ వస్తుంది. మీరు క్లచ్ పూర్తి తొక్కినా కూడా పీటీఓ షాఫ్ట్ ఆగదు. అదే విధంగా ఫస్ట్ టైం ఈ మోడల్లో ఐపీ ఇండిపెండెంట్ క్లచ్ దాంట్లో మనకి డైరెక్ట్ పీటీఓ రివర్స్ పీటీఓ ఇచ్చారు. మీకు బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను. అది డైరెక్ట్ పీటీఓ రివర్స్ పీటీఓ ఇచ్చారు. దానివల్ల ఏంటంటే రోటోవేటర్ వేసినప్పుడు కానీ ఏదైనా పోస్ట్ హోల్ డిగ్గింగ్ డిగ్గింగ్ చేసేటప్పుడు కానీ పోల్ వేసేటప్పుడు మీకు రివర్స్ పీటీఓ ఈజీగా బయటకు వస్తుంది, లోపలికి చెత్త ఇరుకున్నా తీసుకోవడానికి అనువుగా ఉంటుంది. అదే విధంగా ఇది వచ్చేసరికల్లా ఫుల్లీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్స్ క్లస్టర్ అండి. ఈ మీటర్ వచ్చేసరికల్లా మీకు క్లాక్ వస్తుంది, హవర్స్ వస్తాయి. అదే విధంగా ప్రతి సర్వీస్ ఇంటర్వెల్ ఫిఫ్టీ అవర్స్ కి ఫైవ్ హండ్రెడ్ అవర్స్ కి సర్వీస్ టైం కాగానే మనకి బజర్ వస్తుంది, కీమ్ కీమ్ అని. సో ఆ బజర్ కాగానే మనకు సర్వీస్ టైం అయినా రిమైండర్ అది.
ఆయిల్ చేంజ్ చేసుకున్నాక రీసెట్ చేసేసుకుంటే అది ఆటోమేటిక్గా అయిపోతుంది. అదే విధంగా మీరు స్టీరింగ్ చూసుకున్నట్టు టూ స్పోక్ స్టీరింగ్ వీల్, కూర్చొని కూడా మెత్తగా ఉంటుంది. అదే విధంగా సేమ్ కార్కి ఇచ్చినట్టే మీకు చూసుకోవచ్చు. దీనికి వచ్చేసరికల్లా combination switch integrated with horn, indicators అన్ని దీంట్లోనే ఉంటాయి ఒకటే స్విచ్ లో. ఇంకోటి వచ్చేసరికి దీంట్లో స్పెషాలిటీ సీటు. ఇండియాలో ఫస్ట్ టైం మీకు కంప్లీట్ బ్యాక్ రెస్ట్ కార్ స్టైల్లో ఉంటుంది. సీట్ కూడా కంప్లీట్ కంఫర్ట్ ఉంటుంది. మీకు ఎక్కడా కూడా ఎన్ని గంటలు తోలినా కూడా బ్యాక్ పెయిన్ రావడం కానీ అలసిపోవడం కానీ జరగదు ఈ సీట్ వల్ల. ఇది మోస్ట్ అడ్వాన్స్డ్ సీటు. నెక్స్ట్ వచ్చేసరికల్లా ఇండికేటర్స్ కానీ ప్రతిదీ కూడా కంప్లీట్ ఎల్ఈడి ఇస్తాం. ఎక్కడా కూడా మాన్యువల్ లైట్ ఏం లేదు. మీకు ఫెండర్ కూడా చూసుకోవచ్చు, కంప్లీట్ కొత్త డిజైన్ ఇది. ఎక్స్ట్రా లైఫ్ వస్తుంది. పెయింట్ క్వాలిటీ కూడా ఆటోమేటెడ్ రోబోటిక్ పెయింట్ అండి. నెక్స్ట్ బ్యాక్ విషయానికి వచ్చేస్తే ఫెండర్ మధ్య సపోర్ట్ రాడ్ ఉంటుంది. అదే విధంగా మీ ట్రాలీ ట్రాలీ యూజ్ చేసుకున్నప్పుడు స్పెషల్ గా డైరెక్షన్ కంట్రోల్ వాల్వ్ ఉంటుంది, డీసీవీ అంటాం మనం. సపరేట్ గా స్పీడ్ లేదు, స్పీడ్ డైరెక్ట్ గా డిస్ట్రిబ్యూటర్ తో సంబంధం ఉండదు. అదే విధంగా దీని హైడ్రాలిక్ కెపాసిటీ వస్తారు కదా, two thousand K G lifting capacity. Implements lower links పైన టూ థౌసండ్ కేజీ లేపుతుంది. అదే విధంగా పీటీఓ స్పీడ్ వస్తారు కదా ఫైవ్ ఫార్టీ ఉంటుందండి. దీంట్లో డైరెక్ట్ పీటీఓ, రివర్స్ పీటీఓ ఇందాక చెప్పినట్టు ఇక్కడ పీటీఓ లివర్ సపరేట్ వెనక నుంచి వస్తుంది దీనికి స్పెషల్ గా. యాక్సరీస్ అంటే మనకు టాప్ లింక్ డ్రాబార్ ఇస్తున్నారు. మనకి ఇచ్ బెడ్ ఫ్రంట్ వెయిట్ అనేది మనకు కావాలంటే ఆప్షనల్ గా యాక్సరీస్ లో తీసుకోవాల్సి వస్తుంది. అదే విధంగా మీరు చూసుకోవచ్చు, ఇది ఫ్లవ్ ల్యాంప్, ఇది రెగ్యులర్ నార్మల్ ఉంటుంది. ఇది మాత్రం మీకు వచ్చి హై సర్కిల్ ప్లేట్ కోసం ప్రత్యేకంగా ప్లేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది విత్ లైట్. అదేవిధంగా టైర్స్ వచ్చేసరికల్లా మీకు thirteen point six into twenty eight tyres ఉంటాయండి బ్యాక్ టైర్స్. ఫ్రంట్ టైర్స్ వచ్చేసరికల్లా సిక్స్ సిక్స్టీన్ టైర్ ఉంటుంది. ఇది కూడా మీకు గోల్డ్ కలర్ లో ఉంటుంది, గోల్డ్ బీగీ కలర్ అంటాం మనం. మీరు ఈ బ్రాకెట్ చూసుకున్నది కాస్టింగ్ బ్రాకెట్. అలాగే ఇక్కడ ఉన్న రేడియేటర్ చాలా కిందకు ఉంది, మీరు చూడవచ్చు డిజైన్ కూడా ఇలా వచ్చేసి కరువు కిందికి దిగింది. సో దీనివల్ల ఏమవుతుందంటే బ్యాటరీ అనేది కిందికి ఉంటుంది రేడియేటర్ కన్నా. సో కామన్ గా ఏంటంటే ఇతర కంపెనీల్లో బ్యాటరీ దగ్గరకు ఉంటుంది, ఇక్కడ దాకా వస్తుంది. ఈ చెత్త అంతా పట్టుకు పట్టుకుపోయేసి రేడియేటర్ చోక్ కావడానికి ఛాన్స్ ఉంటుంది ఎక్కువగా. సో ఇక్కడ ట్రాష్ గార్డ్ ఇచ్చేసి బ్యాటరీ కింద ఉంటుంది, ఎయిర్ ఫ్లో అనేది కంప్లీట్ గా తగ్గుతుంది, రేడియేటర్ కూలింగ్ తొందరగా అవుతుంది. అలాగే మీకు చెత్త అనేది పట్టుకోదు, మీరు క్లీన్ చేసుకోవడం చాలా సింపుల్ గా ఉంటుంది. ఇది చాలా అడ్వాంటేజ్. చాలా కంపెనీల్లో ఇది మైనస్ గా ఉంటుంది. నెక్స్ట్ బాట్ వచ్చేసి మీరు చూసుకోవచ్చు, పుష్ బటన్ అండి. చాలా సింపుల్ గా సేమ్ మీ కార్ ఎలాగైతే ఓపెన్ చేస్తారో అలా ఓపెన్ చేసి క్లోజ్ చేయొచ్చు, చాలా సింపుల్ గా ఉంటుంది. అలాగే గ్యాస్ సిలిండర్స్ కూడా, స్టాక్ సిలిండర్స్ కూడా రెండు ఇచ్చాము. కామన్ గా ఒకటి ఉంటాయి, చాలా కంపెనీలో రెండు ఇచ్చారు. సో మీకు స్టిఫ్నెస్ అనేది ఎక్కడికి కదలదు, మంచి స్టిఫ్నెస్. అలాగే ఇంజిన్ యొక్క హెడ్స్ మీరు చూస్తున్నట్లయితే ఇండిపెండెంట్ సిలిండర్ హెడ్స్ అండి, ఒకటే హెడ్ కాదు ఇది. దేని దేని పిస్టన్ దానికే ఉంటుంది, దేని హెడ్ దానికే ఉంటుంది. ఇండివిజువల్ రిపేర్ చేసుకోవచ్చు.
మూడు కలిపి తీయాల్సిన అవసరం కూడా లేదు. అదే విధంగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మన ఫ్యూల్ ట్యాంక్ వచ్చేసరికి fifty five litres fuel tank capacity ఉంటుందండి. ప్లస్ అండర్ అండర్ బానట్టే ఉంటుంది క్యాప్ కూడా, మీకు బయటకి ఎక్కడ దొంగతనం చేయగానే లాక్ తో వస్తుంది. అదే విధంగా మీరు కాల్ ఎక్సలేటర్ చూసుకున్నట్టయితే కంప్లీట్ సింగిల్ పీస్ కార్ లాగా ఇవ్వడం జరిగింది. కస్టమర్ ప్రెస్ సడన్ గా వేలుతో ప్రెస్ చేయడం లేకుండా ఆరాంగా కాల్ దీని మీద పెట్టేసుకుని వేలు ద్వారా కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. యాక్సిలరేటర్ పెడల్స్ కానీ మీకు బ్రేక్ లివర్స్ కానీ అన్ని మీ చుట్టుపక్కలే ఉంటాయి. ఇతర కంపెనీలో ఇక్కడ బ్రేక్ ఉంటాం కానీ ఇలాంటి ఏం లేదు. మీ పక్కన సీట్ పక్కన బ్రేక్ ఉంటుంది, టీసీడీసీ లివర్స్, గేర్స్ కానీ మీకు అందుబాటులో ఉంటాయి ప్రతిదీ కూడా. అదే మీ గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. మనకు four twenty mm ground clearance ఉంటుందండి. అలాగే మనకు వచ్చిన హైడ్రాలిక్ ఆయిల్ ఫిల్టరేషన్ లో ఇక్కడ మ్యాగ్నెటిక్ స్టెయిన్ అని ఉంటుంది. మీకు ఏదైనా రజిన్ పార్టికల్స్ ఏమన్నా కూడా అక్కడ మ్యాగ్నెట్ ఆపేస్తుంది. మీకు అది ఫిల్టర్ లో ఒకసారి ప్యూర్ ఆయిల్ వస్తుంది. దానివల్ల ఏంటంటే మీకు హైడ్రాలిక్ పంప్ లాంగ్ లైఫ్ వస్తుంది. అదే విధంగా డిస్ట్రిబ్యూటర్ కూడా చాలా సంవత్సరం మనికా ఉంటుంది, ఖరాబ్ కాదు. ప్రతి సర్వీస్ క్లీన్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ప్రతి సెవెన్ ఫిఫ్టీ అవర్స్ రీప్లేస్ చేసుకోవచ్చు. అదే విధంగా మా షోరూమ్స్ వచ్చేసండి నల్గొండ నల్గొండ మిర్యాలగూడ, హాలియా బ్రాంచెస్ ఉన్నాయండి. మీరు అక్కడ సంప్రదించవచ్చు సోలిస్ ట్రాక్టర్ సంబంధించి. అదే విధంగా న్యూ న్యూలీ మోడల్ అయిన లాంచ్ అయిన ఫోర్ జీరో వన్ ఫైవ్ కానీ, ఫోర్ టూ వన్ ఫైవ్ కానీ, ఫోర్ ఫైవ్ వన్ ఫైవ్ కానీ మేజర్ సెల్లింగ్ మోడల్స్ అందుబాటులో ఉన్నాయి. మీరు ఎటువంటి ఎంక్వైరీ ఉన్నా, ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు కాల్ చేయొచ్చు, లేదా మమ్మల్ని డెమో ఇవ్వనా మేము మా డెమో ట్రాక్టర్ వస్తుంది, మా కంపెనీ పర్సన్స్ కూడా వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు.